నిన్నగాక మొన్న గెలిచిన రేవంత్ రెడ్డి పోయి ఢిల్లీలో పోయి చెప్పిండు, అయ్యా మేము తెలంగాణలో ఆరు పథకాలు ఇచ్చినాం, మొత్తం అమలు చేసినాం, మళ్ళీ ఢిల్లీలో కూడా గెలిపిస్తే ఈ ఆరు పథకాలు మీకు ఇంప్లిమెంట్ చేసే బాధ్యత నాదే అన్నాడు. కానీ ఢిల్లీ ప్రజలు చాలా విజ్ఞతతోన చాలా విచారించి తెలంగాణలో ఏం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, మహారాష్ట్రలో ఏం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ మోసపూరిత వాగ్దానాలు నమ్మకూడదన్నతోన ఒక వాళ్ళ విజ్ఞతతోన ఢిల్లీలో ఇలా అఖండ మెజార్టీ ఇచ్చిండు. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గెలిచినా మరి ఈ రోజు రేవంత్ రెడ్డి ఢిల్లీలో పోయి ప్రచారం చేసినందుకు రేవంత్ రెడ్డి గారు ఓడిపోయినట్టే. అదేవిధంగా ఇవాళ ఈ భారతదేశంలో నరేంద్ర మోదీ నాయకత్వాన్ని చిన్నగా చేసి చూపాలి మరి అని మరి పార్లమెంటులో ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి వారి యొక్క కుతంత్రాలకు ఇలా ఢిల్లీ ఎన్నికలే సమాధానమని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్నగాక మొన్న పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతూ భారతదేశం గురించి కాకుండా చైనా గురించో, పక్కనున్నటువంటి పాకిస్తాన్ గురించో, పక్కనున్న బంగ్లాదేశ్ గురించో గొప్పగా చెప్పే విధంగా మాట్లాడుతున్న తీరుకు ఇలా ఢిల్లీ ప్రజలు ఇచ్చినటువంటి రిజల్ట్. అయ్యా, మీకు, మీ ప్రభుత్వానికి భవిష్యత్తులో ఇక్కడ కాంగ్రెస్కు ఈ భారతదేశంలో స్థానం లేదని చెప్పకనే చెప్పిండ్రు ఇవాళ ఢిల్లీ ప్రజలని మరొకసారి గుర్తు చేస్తూ, మరి భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసినటువంటి ఢిల్లీ ప్రజలకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మా పార్టీ, బీజేపీ పార్టీ విజయమే కాదు, ఇది భారతదేశంలో ఉన్నటువంటి హిందువులది, భారతదేశంలో ఉన్నటువంటి ధర్మాన్ని నమ్ముకున్నటువంటి అందరిది విజయం అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ.
తినిపి. ఇది సంబరం అంటే, <laughs> ఇది సంబరాలు అంటే. ఎక్కువ పెట్టకండి పాపం, ఆయనకి ఇబ్బంది అవుతుంది. వేమన కెట్టు, వేమన కెట్టు. నువ్వు పెట్టు, ఊక పెట్టు, జస్ట్ ఊక పెట్టు. ఏం కాదు, పెట్టు. రైట్, రైట్. మాలన్నాడా?
అంజీ.